ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు ఏలేరు జలాశయం నుండి వరద నీరు అధికంగా రావడంతో ప్రత్తిపాడు, జగ్గంపేట తదితర నియోజకవర్గాల్లో నిరాశ్రయులైన ప్రజలకు అందరి బంధువులం అయ్యప్ప సేవకులం ఏబిఏఎస్ బృందం బిర్యానీ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తరచూ పేద ప్రజల ఆకలి తీర్చే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న అందరి బంధువులు అయ్యప్ప సేవకులం ఏబిఏఎస్ బృందం ముందుకు వచ్చి కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో వరదలకి నీట మునిగి నిరాశ్రయులైన పారిశుధ్య కార్మికులతో పాటు సుమారు రెండు వందల యాభై మందికి బిర్యానీ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ అందించడం జరిగిందన్నారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో అయ్యప్ప మాలాధారణ చేసిన కొంతమంది స్వాములం కలిపి ఒక బృందంగా ఏర్పడి తమకు ఉన్నంతలో సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుగ్గిలపు శ్రీను, రామకుర్తి సత్యరాజ, ప్రకాష్, బెండా నానాజీ, టి రవికుమార్, కాకర పండు మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
వెళ్ళండి ఒకసారి.